చట్టాన్ని చేతిలో తీసుకుంటే ఎవరు చేసినా దాన్ని ఖండించాలి. మేము కూడా ఖండిస్తున్నాం. కానీ మొట్టమొదటి నేరం ఎవరిది? ఎవరిది ఇన్స్టిగేట్ చేసింది? గత వారం సంది కంప్లైంట్ ఇస్తున్నాం మున్సిపల్ కమిషనర్ కు. మా ఎంతో మంది మా కార్యకర్తలు ఏంటంటే ఆవులను దూడలను తీసుకోతున్న బండ్ల తర్వాత ఆ బొక్కలు చర్మాలు అంతా ఇక్కడ పారేస్తున్నారు కొంత. ఇంకోటి ఏదో ఇల్లీగల్ ఫ్యాక్టరీలకు పోతున్నాయి. ఆ చర్మం తయారు చేసేది ఆ బొక్కలతో నూనె తయారు చేసేదానికి ఈ బండ్లలో పోతున్నాయి. ఇక్కడ అంతా ఉండేటోళ్ళకి ఇబ్బంది, వాసన, కంపు. ఇంకోటేమో ఆ బొక్కలు ఆవుల దూడల ఎవరు తెలుసు. దీని మీద కంప్లైంట్ ఇస్తా ఉన్నారు. ఒక్క రోజు కాదు, రెండు రోజు కాదు, 10 రోజులు అది కంప్లైంట్ కమిషనర్కి ఇచ్చినాం, తర్వాత పోలీస్కి ఇచ్చినాం. ఏమీ యాక్షన్ లేదు. ఆ కంపు, ఆ బాధ పడలేక కొంతమంది ట్రక్లను ఆపిరు. ఆపితే వాళ్ళు ఒక మతానికి సంబంధించిన వాళ్ళు. ఆపితే వాళ్ళు దాడి చేసి వీళ్ళు దాడి చేసి ఆ ట్రక్లను ఆపకుండా మా వాళ్ళ మీదికి నడిపించుకపోతుంటే ఒకరు మా వాళ్ళు ఆపి ఆ లారీ డ్రైవర్ బయటికి కూడా కూర్చున్నారు. ఇది జల్పల్లిలో జరిగింది. ఇట్లనే అత్తాపూర్లో కూడా జరిగింది. అప్పుడు పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళ ముంగటనే వాళ్ళు సమయండ్రు, ఎంఐఎం వాళ్ళు ఎవరో ఆ మతపోళ్ళు సమయండ్రు. మా వాళ్ళు 20 మంది ఉంటే వాళ్ళు 100 మంది ఉన్నారు. ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకున్నారు. పోలీసు వాళ్ళు కూడా సుబూతున్నాయి, కెమెరాలో సుబూతు. కానీ పట్టుకున్నది ఎవరు? కేవలం మా వాళ్ళది. ఇదేంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే గింతే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజు గింతే. మైనార్టీకే అధికారం. వాళ్ళు ఏం తప్పులు చేసినా వాళ్ళది మాఫ్. పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. ఇప్పుడు 16 మంది లోపటున్నారు. ఎంతో మంది సంబంధం లేని వాళ్ళు, సంబంధం లేవు ఈ మతము అని పట్టుకున్నారు. ఈ మతం చూసి పట్టుకున్నారు, ఆ మతం చూసి ఇడిచిపెట్టేసారు. ఇది తప్పు. అదే కాక మేము మొన్న కూడా డీసీపీతో మాట్లాడినాము. మేము కూడా ఖండిస్తాం, నిజంగానే న్యాయం చేస్తాం. ఒకవేళ సుబూత్ ఉంటే, ఓ సీసీ కెమెరా ఏమన్నా సుబూత్ ఉంటే అప్పుడు పట్టుకునేయండి. ఇష్టమున్నలో పట్టుకొని వేసి మనం వాళ్ళ ఫోన్లు తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి అందరినీ భయపెట్టిస్తున్నారు. అదే కాక మ్యాజిస్ట్రేట్ ముంగట రిమాండ్ కొరకు పోతే వెనక పోలీస్ ఆయన నిలబడి ఇట్లా పడుతుందంట. ఆయన నేను చెప్పినట్టు చెప్పాలి మీరు, లేకుంటే ఇంకా పడతారని భయపెట్టించింది. ఒక్కొక్క వెనక నుంచి గుద్దుతున్నాడు. ఇగో రాత్రి అరెస్ట్ చేసిందని చెప్పకు మ్యాజిస్ట్రేట్, మధ్యాహ్నం అరెస్ట్ చేసింది. ఎప్పుడు అరెస్ట్ చేయంగా గుర్తుకున్నాడు అయితే చెప్పాలి, లేకుండా మీద అయింది ప్రతి దగ్గర. అందుకే మ్యాజిస్ట్రేట్ గారు కూడా మేము లెటర్ రాస్తాం. వీళ్ళు అండర్ డ్యూరెస్ ఇచ్చిండ్రు, వాళ్ళని పోలీసు వాళ్ళని దూరం పెట్టి వాళ్ళని ప్రశ్న అడగాలని మళ్ళోసారి మేము అడుగుతాం. తప్పనిసరిగా నాకు ఎన్నో వివరాలు తెలిసినాయి లోపల పోయినాక, అంతవరకు తెలియదు. మేమందరం కూడా పోయినాము. ఇక్కడ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఉన్నారు, మా జిల్లా అధ్యక్షుడు, మా కంటెస్టెడ్ ఎమ్మెల్యే రాజేంద్ర, ఇంకా మహేశ్వరం ఉన్నారు, ఇంకా ఏమంది కార్పొరేటర్లు అందరూ కూడా ఉన్నాము. కొంతమంది లోపల పోయినాము. ఇవన్నీ వివరంగా అయినాము. తప్పనిసరిగా మేము బెయిల్ అయితే అప్లై చేస్తున్నాము, బెయిల్ రావాలి. ఇవన్నీ కూడా మళ్ళా తీసుకోమని చెప్తాము ఇంటర్వ్యూ. ఇది ఏకపక్షంగా ఒక మతాన్ని లోపటేసి ఇంకో మతాన్ని వాళ్ళు ఒక్కరినన్ను అరెస్ట్ చేస్తున్నా వాళ్ళు రాసిండ్రు రిపోర్ట్ల, వాళ్ళు వేసిండ్రు రెండు గ్రూప్ ఒకరొకరు మీరు వాళ్ళు వేసిండ్రు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం.